అన్నట్టు యాదాద్రి భువనగిరి జిల్లాలో కొందరు రైతులు వాళ్ళ జిల్లా కలెక్టర్ ముంగట చిత్ర విచిత్రమైన డిమాండ్ పెట్టిర్రోళ్ళ నిన్న. హెలికాప్టర్లు ఎక్కి తిరిగే హక్కు మంత్రులకే ఉంటుందా? మేం కూడా ఎక్కి తిరుగుతాం. మంత్రులు ప్రజాసేవ చేసేదందుకు తిరిగితే మేం మా పొలం పనులు చేసేదందుకు హెలికాప్టర్ ఎక్కి పోతాం అని వినతి పత్రం ఇచ్చిర్రట. మరి అది ఎక్కడిచ్చంత్రమో, ఎందుకు హెలికాప్టర్లు కావాలని డిమాండ్ చేస్తున్నారో ఇంతకు?
హెలికాప్టర్ను వెంటనే కొనివ్వాలి, హెలికాప్టర్ను వెంటనే.
ఇనబడుతున్నాయా ఈ రైతుల నినాదాలు? కొనివ్వాలి కొనివ్వాలి, హెలికాప్టర్ వెంటనే కొనివ్వాలి అట. అదేమన్నా యాదగిరి గుట్టకాడ అమ్మే బొమ్మ హెలికాప్టర్ ఆనే కొనిస్తందుకు? అయినా మంత్రులతోటి మీరెందుకు పోల్చుకుంటారు? పొలం కాడికి పోవాలంటే ఎవరన్నా హెలికాప్టర్లో పోతారా అని గిట్లనే అనుమానం వచ్చి అడిగితే మరి ఏం చేయమంటారు? మా ఊళ్ళకెళ్ళి మా పొలాలకు పోయే రోడ్డును కొందరు కబ్జా పెట్టిర్రు. రారాకుండా పోరాకుండా అడ్డంగా ఇనుప కంచె నాటిర్రు. రెండు ఊళ్ళ నడుమ లింకు రోడ్డును లేకుండా చేసిర్రు. మరి పోయేటందుకు రోడ్డే లేకుంటే ఎట్లా పోవాలి? అందుకే మాకు కూడా ఓ హెలికాప్టర్ కొనియమని డిమాండ్ చేస్తున్నాం అని అంటున్నారు. అగో అటు పోవాలన్నా ఇటు నడవాలన్నా తెలియక మనుషులే కాదు, అలవాటు పడ్డ తొవ్వలేకపోయేటాలకు జీవాలు కూడా కన్ఫ్యూజ్ కాబట్టే. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం బహదూర్పేట గిరిజన రైతులట వీళ్ళంతా. అక్కడి ఎంఆర్ఓ గారికి జిల్లా కలెక్టర్ ఆఫీసులో కూడా వినతి పత్రాలు ఇచ్చి మా సమస్యకు పరిష్కారం చేసి మాకు తొవ్వ చూపెట్టుర్రి, లేదంటే పొలాల కాడికి రాకపోకల కోసం మాకు ఒక హెలికాప్టర్ అన్న కొనిపెట్టురని కోరుకుంటున్నారట. మొదలు వీళ్ళ డిమాండ్ జోకులే కనిపించినా ఇంతకంటే ఇంకో దిక్కు లేదన్న సంగతి అధికారులకు కూడా అర్థమవుతుందట. డబ్బున్నే మీ సమస్యకు పరిష్కారం చూస్తామని మాటిచ్చిరట. మరి చూడాలే తొవ్వ చూపెడతారా హెలికాప్టర్ కొనిస్తారా అనేది.